తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం మహాశివరాత్రి మహర్దశ భాగ్యం బాపిరెడ్డికే సొంతం. శ్రీకాళహస్తి ఆలయం దగ్గర పరిస్థితులు చూస్తే అలానే అనిపిస్తోంది. అది కూడా ఒక్క మూడు నెలల్లోనే ఆలయానికి సంబంధించి జరుగుతున్న పనులు, అభివృద్ధి పనులు స్థానికులను కూడా ఆకట్టుకుంటున్నాయి. ఇన్నాళ్లకు స్వామివారి ఆలయానికి ఆదాయాన్ని తెచ్చిపెట్టే పనులు చేపట్టడంతో పాటు అటు భక్తులకు ఇటు భద్రతకు పెద్దపీట వేసే పనులు అధికారుల ఆధ్వర్యంలో చకచకా సాగిపోతున్నాయి. శ్రీకాళహస్తి ఆలయానికి జాయింట్ కలెక్టర్ హోదాలో కొత్తగా వచ్చిన ఈవో బాపిరెడ్డి హయాంలో జరుగుతున్న అభివృద్ధి పనులు పట్టణ ప్రజలను ఆకట్టుకోవడమే కాదు, బయట నుండి వచ్చే భక్తులకు కూడా సంతృప్తినిస్తున్నాయి. వాటిలో మచ్చుకు కొన్ని పరిశీలిస్తే,
దారములు కానీ ఏ విధమైన పూలు పత్రి కొనుగోలు చేయవలసిన అవసరం కానీ లేదు. అట్లు ఎవరైనా మిమ్మల్ని సదరు సామగ్రి కొని తీరాలని బలవంతం చేసిన ఎడల ఆలయ సిబ్బందికి కానీ, భద్రతా సిబ్బందికి కానీ, పోలీసులకు కానీ ఫిర్యాదు చేయగలరు. రాహు కేతు పూజలు మరియు ఏ ఇతర సేవలకు సంబంధించిన వివరములకు ఆలయ సమాచార కేంద్రం నందు కానీ ఆలయ సిబ్బంది వద్ద కానీ పొందగలరు. పూర్తి వివరములకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ సున్నా ఎనిమిది ఐదు ఏడు. వివరములు ఆలయ.
ఈ సీసీటీవీ కెమెరాలు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వచ్చే భక్తులు ఆలయ భద్రతే ప్రధానంగా ఆలయ అధికారులు ఈ సీసీటీవీ కెమెరాలను ఆలయం చుట్టుప్రక్కలే కాదు ఆలయంలో కూడా ఏర్పాటు చేశారు. ఎలాంటి ఘటనలు జరగకుండా నిఘా పెంచారు. కంట్రోల్ రూమ్ నుండి నిరంతరం పర్యవేక్షిస్తూ ఎలాంటి అవాంఛిత ఘటనలు జరగకుండా చూసుకుంటున్నారు. దీంతో భక్తుల్లో ధైర్యం పెరగడంతో పాటు ఆలయం చుట్టుప్రక్కల అసాంఘిక కార్యకలాపాలకు కూడా అడ్డుకట్టపడినట్లుగా అయింది. ఉదాహరణ, వరదరాజుల స్వామి గెస్ట్ హౌస్ మేనేజర్ మాధవరెడ్డిని మరియు వర్కర్ని సస్పెండ్ చేసిన ఘనత బాపిరెడ్డిదే.
నీ ఏం చూసినావు అంటావు నువ్వు మమ్మల్ని?
రే వెంకటేశ.
వంద అడుగుతావయ్యా, వంద అడుగుతావు, వంద అడుగుతావు, బలాంటావు. నువ్వు తాగేవాడు చెక్ చేయాలి మేము. ఏం తాగేవాడు? అదే అర్థం.
బండ్లు బుల్లెట్ బండ్లు. దో, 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 ఈ బండ్లు వాళ్ళవే. దా, ఈ బుల్లెట్.
కలాల్బాగ్ స్టేషన్లో ఉన్నాడు అంటాడు. కలాల్బాగ్ స్టేషన్లో ఉన్నాడంట కన్నయ్య చెప్తున్నాడు.
ఏదైనా తప్పు తప్పే. ఇక్కడ విలేకరులు కొంతమంది కూర్చుంటారు కదా, దేవస్థానం అని చెప్పి తెలుసు కదా. ఆయన తీసి పెట్టారంట.
రెండవది, ఆలయంలోకి సెల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువుల నిషేధం. ఇది అంతకు ముందు నుంచే కొనసాగుతున్నా ఇప్పుడు దీన్ని ఆలయ అధికారులు మరింత కఠినం చేశారు. దొంగతనంగా ఫోన్లు తీసుకెళ్లి ఆలయంలో రీల్స్, షార్ట్లు చిత్రీకరించకుండా పక్కాగా నిఘా పెట్టారు. మరీ ముఖ్యంగా ఇప్పుడు అధికారులకు సైతం తమ ఫోన్లు లోపలకు తీసుకువెళ్ళడానికి వీల్లేదు. ఎవరైనా సరే వాటిని ఆలయం బయట జమ చేసి వెళ్ళడం తప్పనిసరి. ఈ చర్య ద్వారా ఆలయంలో ఫోన్లతో చిత్రీకరించే సమస్యకు తెరపడింది.
జ్ఞానాంబా ప్రాణనాదాయ కామితార్థప్రదాయినే శ్రీకాళహస్తినాథాయ మహాదేవాయ తే నమః. శతమానం భవతి, శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామినే నమః. పరిపూర్ణ ప్రసాద సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
కలశోదకేన పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష్య దేవం సర్వ విఘ్నోపశాంతయే. ఓం భూచూర్ణ సహిత కుంకుమ విలేపనం సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. పుష్పైః పూజయామి. వరుణాయ నమః, ప్రచేతసే నమః, స్వరూపిణే నమః. భ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వే.
సెక్యూరిటీ సంబంధం నాకు సంబంధమా? అయ్యవారు దేవుడు కంట్రోల్ చేసేవాడు సెక్యూరిటీ పోతే పోయింది. సర్వీస్ వాళ్ళు వస్తారు కదా, ఎవరా పని చేయనట్టు సెక్యూరిటీ అంటే వాళ్ళు ఐవీఐపీలు వాళ్ళంతా పెట్టారు. ఎన్నిసార్లు చెప్పి అయిపోయింది. ఇంకా కూడా అయ్యో. నమస్తే నాన్న, ఏం విషయం? సంపూర్ణ దేహ ఆరోగ్య బల సిద్ధిమానం భవతి సదాయుష్యవేంద్రియ ప్రతిదేశ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నో మంద ప్రచోదయాత్. నీలాంజన సమా
ప్రధాన గాలిగోపురం నుండి నాలుగో గేట్ వరకు విశాలంగా డబుల్ రోడ్డు, అంతకుముందు ఇరుకుగా భక్తుల రద్దీ ఓవైపు, అటు ఇటు దూసుకొచ్చే వాహనాల సమస్య లేకుండా ఇప్పుడు డబుల్ రోడ్డు వేగవంతం చేయడంతో వన్ వే ద్వారా వాహనాలు హాయిగా తమ గమ్యాలకు చేరుకుంటాయి. దీంతో భక్తులు నేరుగా తమ వాహనాల్లోనే వెనుక వరకు వెళ్లి ఆలయ ప్రధాన ద్వారం నుండే శ్రీకాళహస్తీశ్వరుణ్ణి దర్శించుకోవడానికి వీలుగా ఉంది. డబుల్ రోడ్డు వేయడంతో పాటు ఇటీవల భక్తుల రద్దీ పెరగడంతో దానితో పాటు పెరుగుతున్న వాహనాల రద్దీకి తగ్గట్టు ఆలయ అధికారులు మరో సమస్యను కూడా తీర్చారని అన్నారు. తిరుపతికి వచ్చే భక్తులు ఎక్కువగా స్వామివారిని కూడా దర్శించుకుంటారు కాబట్టి ఆలయానికి ప్రధానంగా తిరుపతి వైపు నుండే టూరిస్టు వాహనాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఆ వాహనాలన్నింటికీ ఇప్పుడు బైపాస్ రింగ్ రోడ్డు వెనుక వైపు నుండి నిర్మించనున్నారు. దీంతో అవన్నీ ఇప్పుడు పట్టణంలోకి రాకుండా బైపాస్ దగ్గర నుండే రింగ్ రోడ్డు ద్వారా నేరుగా లోబావి అంటే భరద్వాజ తీర్థం దగ్గర ఎంజీఎం పక్కకు చేరుకుంటాయి. దీనితో పట్టణంలో ట్రాఫిక్ రద్దీ సమస్య తీరుతుంది. చివరగా ఆలయ అధికారులు తీసుకున్న నిర్ణయంలో ముఖ్యమైనది స్వామివారికి ఆదాయాన్ని తెచ్చిపెట్టేది కూడా ఉంది. అది వీఐపీల పాసులకు టికెట్ పెట్టడం. ఇప్పటి వరకు వీఐపీలు దర్జాగా గుడిలోకి నేరుగా వచ్చేవారు. ఇలా నిత్యం వీఐపీల దర్శనాలు జరుగుతుండటంతో ఆలయం దగ్గర హడావిడిగా కూడా ఉంటుంది. ఇప్పుడు వీఐపీ పాస్లకు అధికారులు టికెట్ పెట్టడంతో ఆలయం ఆదాయానికి కూడా ఒక్క నెలకు మూడు కోట్ల రూపాయల మార్గం వేసినట్లుగా అయింది. క్యూలో గంటల కొద్దీ వేచి చూస్తుంటే వీఐపీలు మాత్రం నేరుగా వచ్చి వెళ్లడంపై ఆగ్రహంతో ఉండే భక్తులకు కూడా ఇప్పుడు మనశ్శాంతి ఏర్పడింది. ఈ పనులన్నీ మూడు నెలల్లోనే సాధ్యం చేసి చూపిన ఈవో బాపిరెడ్డిదే ఈ ఘనతని స్థానికులు చెప్పుకుంటున్నారు.
ఇకపోతే రాహుకేతు సర్పదోష నివారణ పూజలకు ప్రపంచంలోనే పేరు తెచ్చిపెట్టిన శ్రీకాళహస్తిలో ఐదు వందలు, ఏడు వందల యాభై, పదిహేను వందలు, రెండు వేల ఐదు వందలు, ఐదు వేల రూపాయల టికెట్ కౌంటర్లు వేరువేరు ప్రాంతాల్లో ఉండడం వలన భక్తులకు ఇబ్బంది కలుగుతోంది. దీనిని గమనించిన ఈవో బాపిరెడ్డి కౌంటర్లన్నీ కూడా ఒకే దగ్గరకు తెచ్చి భక్తుల దైవభక్తిని మరింత పెంచే విధంగా ముందుకు అడుగేయడం ఈవో బాపిరెడ్డికే సాధ్యం. ఈవో బాపిరెడ్డి చేస్తున్న ఆలయ అభివృద్ధి పనులు చూస్తే ఆదిదేవుడు అతనిలో చొరబడ్డాడా అనే సందేహం అందరిలోనూ ఆశలు రేకెత్తిస్తున్నాయి.